నీకు నేనున్నాను అనే మాట చాలా చిన్నదే కావచ్చు, కానీ చెప్పాల్సిన సమయంలో చెప్పాల్సిన వాళ్ళు చెప్తే ఆ మాట ఇచ్చే ధైర్యం మాటల్లో చెప్పలేనిది. ఒక్కోసారి నిజస్వరూపాలు తెలుస్తుంటే ఇన్ని రోజులు మనం గుడ్డిగా నమ్ముతుంది వీళ్ళనా అనిపిస్తుంది. మనసు నిజంగా పిచ్చిది కదా, నాలుగు మాయమాటలకే పడిపోతుంది. తప్పులు మాత్రమే తప్పక లెక్కించే సమాజంలో ఉన్నాం మనం. ఇక్కడ నా వాళ్ళు నా వాళ్ళు అనేవారెవరూ ఉండరు. అంతా స్వార్థం. తెరచాటున గిరిగీసుకున్న చరాచర జీవులే తప్ప మన అనుకునే మనుషులు లేరు. ఒక్కటి మాత్రం నిజం, నిన్ను నిన్నుగా గుర్తించేది నీ జీవయాత్ర ముగిశాకనే, ఇక ఈ లోకంలో నువ్వు లేవని తెలిసాకనే. అప్పుడే అప్పుడే వారి హృదయ కవటాల్లో దాగిన భావాలకు ఊపిరి వస్తుంది. అప్పుడే నీ మీద ప్రేమ నిలువెత్తు రూపమై ఘోషిస్తుంది. కానీ పాపం అది చూడడానికి నీవు ఉండవు. అందుకే బ్రతికుంటే తిడతారు రో, సచ్చాక గొప్పోని అంటారు రో.